తన భర్త వేరే మహిళను కన్నెత్తి చూసినా ఏ స్త్రీ తట్టుకోలేదు. అలాంటిది ఓ మహిళ తన భర్తకు దగ్గరుండి మరో యువతితో పెళ్లి చేయించింది. ఈ ఆసక్తికర ఘటన Mahabubabadలో చోటు చేసుకుంది. చిన్న గూడూరు మండలం ఉగ్గంపల్లికి చెందిన సురేష్ సరితలకు 12 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఓ కుమారుడు, కూతురు ఉన్నారు. అయితే తన భర్తను మానసిక వికలాంగురాలైన సంధ్య ఇష్టపడింది. ఈ విషయం తెలుసుకున్న సరిత సురేష్కు సంధ్యతో వివాహం చేయించింది. మానవతా దృక్పథంతో వారిద్దరికీ పెళ్లి చేశానని, మానసిక వికలాంగులారైన ఆమెను జాగ్రత్తగా చూసుకునేందుకే పెళ్లి చేసి తన ఇంటికి తెచ్చుకుంటున్నానని సరిత తెలిపింది.
నా పేరు సరిత. మా ఆయన వాళ్ళ మేనమామ బిడ్డ వికలాంగురాలు. తను ఇష్టపడింది కాబట్టి ఈ పెళ్లి చేయడం జరిగింది. మాకు అందరికీ ఇష్టమే. తనకి తోడుగా ఉండడం కోసం ఇది జరపడం జరిగింది. ఇది నా ఇష్టపూర్వకంగా జరిగింది. తనకి తోడు కోసమే ఇది చేసిన, కానీ ఏదో అందరు అనుకున్నట్టు కాదు ఇది. నాకు ఇష్టమే, అందరికీ ఇష్టమే, వాళ్ళ తల్లిదండ్రికి ఇష్టమే, తనకి ఇష్టమే, అందరికీ ఇష్టమే.
ఆమెను నా కూతురులాగా చూసుకోవడం కొరకు.
తనను ఒక చంటి పిల్లలాగా, నా కూతురులాగా చూసుకోవడం కోసమే చేసుకున్నాను, అంతే. ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.